లిక్కర్ కేసులో కేజ్రీవాల్ విడుదలవుతారా? ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చినా సీబీఐ కోర్టులో కేజ్రీవాల్ కు బెయిల్ వస్తుందా అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. మరోవైపు కేజ్రీవాల్ కి వచ్చిన మధ్యంతర బెయిల్ తో కవిత బెయిల్ కు లైన్ క్లియర్ అవుతుందా అన్నది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కవిత సీబీఐ కేసు విచారణ ఈ నెల ఇరవై రెండుకు వాయిదా పడింది. అప్పుడైనా కవితకు ఊరట లభిస్తుందా అన్నది తేలాల్సింది. సీబీఐ కోర్టులో బెయిల్ రాకపోతే కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశాలు లేకపోలేదు. లిక్కర్ కేసులో కేజ్రీవాల్ విడుదల అవుతారా లేదా అన్నది ఇప్పుడు ప్రస్తుతం సస్పెన్స్ గా మారింది. ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చినా సీబీఐ కోర్టులో కేజ్రీవాల్ కు బెయిల్ వస్తుందా రాదా అన్న టెన్షన్ అయితే నెలకొంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఎస్, నిజంగా కేజ్రీవాల్ పరిస్థితి కొంత గందరగోళంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఈడీతో పాటు సిబిఐ కూడా విచారిస్తుంది. అయితే అందులో భాగంగానే మొదట అంటే కేజ్రీవాల్ను ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన ఈడీ అరెస్ట్ చేసింది. ఆ తర్వాత గత నెలలో అంటే ఎప్పుడైతే జూన్ ఇరవై ఐదవ తేదీన కేజ్రీవాల్ను సిబిఐ అరెస్ట్ చేసింది. సో ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసినటువంటి అంశానికి సంబంధించి మాత్రమే, అంటే ఈడీ కేసులో మాత్రమే కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ లభించింది. సో ఇప్పుడు సిబిఐ కేసులో కూడా బెయిల్ లభిస్తేనే కేజ్రీవాల్ తిహార్ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాస్తవానికి గత రెండు రోజుల క్రితమే కేజ్రీవాల్ పైన సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ ఛార్జ్షీట్ను పరిగణలోకి కూడా తీసుకుంటున్నట్టు ట్రయల్ కోర్టు అయినటువంటి రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టు కాగ్నిజెన్స్లోకి తీసుకున్నట్టు ఆర్డర్ కూడా ఇచ్చింది. దానిపైన విచారణ కూడా జరగాల్సి ఉంది. ఈరోజు దానికి సంబంధించినటువంటి విచారణ మొదలైంది. అయితే వచ్చే వారానికి ఆ కేసును వాయిదా కూడా వేశారు. సో అప్పటి వరకు జైల్లోనే కేజ్రీవాల్ ఉంటారని కూడా స్పష్టం చేశారు. సో ఓవరాల్గా కూడా కేజ్రీవాల్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని మొదటి నుంచి చూస్తే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసిన తర్వాత తన అరెస్టును సవాలు చేస్తూ వెంటనే అదే రోజు రాత్రి అంటే ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన అత్యవసరంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు ఏదైతే కేజ్రీవాల్కి సంబంధించినటువంటి అడ్వకేట్స్. కానీ ట్రయల్ కోర్టుకే మీరు వెళ్లాల్సి ఉంటుందనే విషయాన్ని స్పష్టం చేయడంతో మళ్ళీ ట్రయల్ కోర్టు అయినటువంటి రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో కేజ్రీవాల్ ఏదైతే అరెస్టును ఛాలెంజ్ చేస్తూ పిటిషన్ వేశారు. అయితే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కేజ్రీవాల్ పాత్ర చాలా కీలకం, అందుకోసమే ఆయన్ని అరెస్ట్ చేయడమే కాకుండా అతన్ని విచారణ జరిపేందుకు తమ కస్టడీకి కూడా ఇవ్వాలని చెప్పి ఈడీ పిటిషన్ దాఖలు చేసింది. సో దాని అనుగుణంగానే పది రోజుల పాటు ఈడీకి విచారణ జరిపేందుకు అనుమతి ఇచ్చారు. ఆ తర్వాత కేజ్రీవాల్ను జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా తీహార్ జైలుకు పంపించినటువంటి పరిస్థితి కనిపించింది. ఇక అప్పటి నుంచి కేజ్రీవాల్ న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు బెయిల్ కోసం. అంటే తాను ఒక రాష్ట్రానికి, అంటే దేశ రాజధానిగా ఉన్నటువంటి ఢిల్లీకి తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను, తనపై రాజకీయ కక్షతోనే ఈ కేసులో ఇరికించారు, ఇక్కడ ఎక్కడా కూడా కేసుకు సంబంధించి అసలు వాస్తవాలు లేవు, ఇవన్నీ కూడా కావాలని క్రియేట్ చేశారు. అంతేకాదు ఏదైతే సెక్షన్ నైన్టీన్ కావచ్చు, మరో సెక్షన్ ఫార్టీ ఫైవ్ కావచ్చు, వీటి విషయంలో ఖచ్చితంగా పునరాలోచించాలి, లేదంటే లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో తాను పూర్తి స్థాయిలో విచారణకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని కూడా కోర్టు ముందు తన న్యాయవాదుల ద్వారా చెప్పించే ప్రయత్నం చేశారు. అంతేకాదు తన ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో సైతం ఇబ్బందికరంగా ఉంది, తనకు బెయిల్ కావాలని చెప్పి ట్రయల్ కోర్టు అయినటువంటి రౌజ్ అవెన్యూ కోర్టు, ఆ తర్వాత ఢిల్లీ హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టులో కూడా కేజ్రీవాల్కు రిలీఫ్ దక్కలేదు. చివరగా గత మే నెల, అంటే ఏదైతే సుప్రీంకోర్టుకు ఎండాకాలం సెలవులు రావడానికి ముందే ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ పూర్తయింది. ఆ మే సెవెంటీన్త్న ఈ కేసును రిజర్వ్ చేశారు. సో ఈ రోజు జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం ఆ తీర్పును వెలువరించినటువంటి క్రమంలో మొదట ఏదైతే కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఆయన ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలతో పాటు ముఖ్యమంత్రిగా లేదంటే ప్రజలు ఏ విధంగానైతే ఆయన ముఖ్యమంత్రి చేశారు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒకవైపు మధ్యంతర బెయిల్ ఇస్తూనే మరోవైపు కేజ్రీవాల్ వేసినటువంటి పిటిషన్ ఏంటంటే సుప్రీంకోర్టులో ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తనని అరెస్ట్ చేయడం, దాంతోపాటు తనని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం, ఈ రెండు అంశాలను కూడా తను సవాలు చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఆ రెండు అంశాలలో కూడా విస్తృతంగా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పిఎంఎల్ఏ చట్టాలకు సంబంధించి ఈడీకి ఉన్నటువంటి పరిమితులు ఏంటి, వాళ్ళు అరెస్టు చేయొచ్చా లేదంటే విచారణ జరిపితే సరిపోతుందా, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా విస్తృత ధర్మాసనం ఖచ్చితంగా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందంటూ ఇప్పుడు ఏదైతే మధ్యంతర బెయిల్ ఇస్తూనే కొన్ని షరతులతో విస్తృత ధర్మాసనానికి కూడా బదిలీ చేశారు. అంటే విస్తృత ధర్మాసనం ఇప్పుడు ఇంతకీ కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది కరెక్టా కాదా అనే విషయం పైన వాళ్ళు విచారణ జరపబోతున్నారు. సో దానికి కొంత సమయం పడుతుంది. అయితే ఈలోగా కేజ్రీవాల్కు కొన్ని కండిషన్స్ పెట్టారు. తను ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం పరిపాలనకు సంబంధించి సెక్రటేరియట్కు వెళ్ళొద్దు, సీఎం కార్యాలయానికి వెళ్ళొద్దు, అంతేకాదు ఏ ఫైల్ పడితే ఆ ఫైల్ పైన సంతకం చేయడానికి వీల్లేదు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి ఫైల్ పైన సంతకం చేయాల్సిందే అనేటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఫైల్ పైన మాత్రమే సంతకం చేయాల్సి ఉంటుంది. ఇక మరోపక్క ఏ కేసులోనైనా సరే కీలకమైనటువంటి అంశం సాక్షులను కానీ ఈ కేసులో ఉన్నటువంటి నిందితులను కానీ కలవద్దు, వాళ్ళను ఎటువంటి ప్రభావితం చేసే ప్రయత్నాలు చేయొద్దనే విషయం కూడా స్పష్టం చేశారు. ఇక మరోపక్క ఈ ఢిల్లీ ఎక్సైజ్ పాలసీకి సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి ఏవైతే ఫైల్స్ ఉన్నాయో ఆ ఫైల్స్ను కూడా పరిశీలించొద్దనేటువంటి విషయాన్ని స్పష్టం చేసింది షరతుల ద్వారా సుప్రీంకోర్టు. ఇక అయితే సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు కేజ్రీవాల్ ఇంకా తీహార్ జైల్లోనే ఉన్నారు. వాస్తవానికి అందరూ అనుకుంటారు సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చేసింది, ఇక తీహార్ జైలు నుంచి కేజ్రీవాల్ బయటకు వస్తారని. కానీ ఇక్కడ అవకాశం లేదు. ఎందుకంటే ఇదే కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తును సిబిఐ కూడా చేస్తుంది. సో సిబిఐ ఎప్పుడైతే జూన్ ఇరవై ఐదున కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒకవైపు అంటే ఏదైతే విచారణ కొనసాగిస్తూనే ఉంది. సో ఇప్పుడు ఆ సిబిఐ కేసులో కూడా కేజ్రీవాల్కు బెయిల్ రావాలి. సో ఈ రెండు కేసుల్లో బెయిల్ వస్తేనే తీహార్ జైలు నుంచి కేజ్రీవాల్ బయటకు వస్తారు. మరి సిబిఐకి సంబంధించినటువంటి బెయిల్ ఎక్కడ ఆగిపోయింది అనేది కనుక పరిశీలిస్తే మొదట రెగ్యులర్గా ఉన్నటువంటి ఏదైతే ప్రాసెస్ ప్రకారం ట్రయల్ కోర్టు అయినటువంటి రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో బెయిల్ కోసం ప్రయత్నం చేశారు. సో అక్కడ బెయిల్ ఇవ్వడానికి నిరాకరించారు. సిబిఐ సైతం స్పష్టం చేసింది, ఢిల్లీ లిక్కర్ కేసులో సౌత్ గ్రూప్ నుంచి వచ్చినటువంటి వంద కోట్ల రూపాయలను ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్గా కేజ్రీవాల్ వాటిని ఉపయోగించుకున్నారు. నలభై ఐదు కోట్ల రూపాయలను ఏదైతే గోవా ఎన్నికల్లో ఖర్చు చేశారు, మిగతా డబ్బులను ఏం చేశారు ఏంటి అనేది కూడా దర్యాప్తు చేస్తున్నాము. సో కింగ్ పిన్గా కేజ్రీవాల్ ఉన్నారు. చాలామంది లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి నిందితులతో ఆయన మాట్లాడారనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. సో దానికి అనుగుణంగా ఆ ట్రయల్ కోర్టు కే కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. ఇప్పుడు ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ను సవాలు చేస్తూ కేజ్రీవాల్ పిటిషన్ ఢిల్లీ హైకోర్టులో ఉంది. ఢిల్లీ హైకోర్టులో పదిహేడవ తేదీన విచారణ జరగబోతుంది. సో పదిహేడవ తేదీన ఢిల్లీ హైకోర్టు కనుక కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఒకవేళ ఆర్డర్ ఇస్తే, అంటే బెయిల్ ఇవ్వకుండా ఆర్డర్ ఇస్తే కనుక వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. సో దీనికి సంబంధించి సీనియర్ అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో అభిషేక్ మను సింఘ్వితో పాటు ఇతర సీనియర్ అడ్వకేట్స్ అంతా కూడా కేజ్రీవాల్ను బయటకు తీసుకురావాలంటే నెక్స్ట్ ఉన్నటువంటి ఆప్షన్ ఏంటి, సిబిఐ కేసులో బెయిల్ రావాలంటే వీళ్ళు వాదించాల్సినటువంటి అంశాలేంటి, కోర్టు ముందు పెట్టాల్సినటువంటి కీలక అంశాలేంటి అనే దాని మీద వాళ్ళు చర్చ జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనా సిబిఐ కేసులో బెయిల్ వస్తేనే కేజ్రీవాల్ తీహార్ జైలు నుంచి వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే రాజు ఒకటి చెప్పండి, ఇప్పుడు సుప్రీం కోర్టులో వచ్చిన బెయిల్ కి సంబంధించి కొన్ని కండిషన్స్ తో పాటు బెయిల్ అయితే వచ్చింది. అయితే ఈ బెయిల్ ఇప్పుడు సిబిఐ వాదనలు ప్రకారం ఈ బెయిల్ ఎంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంది? వేటి వాదనలు అవే అంటారా?
ఖచ్చితంగా ఇద్దరు కూడా అంటే ఢిల్లీ లిక్కర్ కేసును విచారిస్తున్నటువంటి ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, నిందితులపై మోపుతున్నటువంటి అంశాలు మాత్రం ఒకటే. కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చేసరికి పిఎంఎల్ఏకి సంబంధించి అంటే ఏదైతే ఈ వంద కోట్ల రూపాయలు కావచ్చు, లేదంటే ఇతర డబ్బులను ఏ విధంగా ల్యాండరింగ్ చేశారు, అంటే బ్లాక్ మనీని నగదుగా ఎలా మార్చుకోగలిగారు, అంటే డబ్బులకు సంబంధించినటువంటి అంశం పైన కీలకంగా డీప్గా ఈడీ దర్యాప్తు చేస్తుంది. సో ఆ విధంగానే కేజ్రీవాల్తో పాటు మనీష్ సిసోడియా, ఏదైతే ఎమ్మెల్సీ కవిత కూడా ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. సో వీళ్ళందరి కేసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళు చెప్తుంది ఒకటే, అంటే ఇక్కడ రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి ఏదైతే ప్రస్తుతం జరుపుతున్నటువంటి విచారణ, అంటే దర్యాప్తు సంస్థలు చేస్తున్నటువంటి విచారణ, ఈ విచారణకు సంబంధించి ఛార్జ్ షీట్లను ఇప్పటికే దాఖలు చేశారు. అంటే ఏ ఏ నిందితులు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వాళ్ళ పాత్ర ఏంటి, అంతేకాదు ఈ నగదును తరలించేటటువంటి క్రమంలో ఏం చేశారు, అంటే సౌత్ గ్రూప్ నుంచి వచ్చినటువంటి డబ్బులను ఆమ్ ఆద్మీ పార్టీకి ఎలా చేరాయి, హవాలా రూపంలో చేరినటువంటి డబ్బులు ఏంటి, ఇందులో ఎవరెవరు కీలక పాత్రధారులుగా ఉన్నారు, అభిషేక్ బోయిన్పల్లి కావచ్చు, విజయ్ నాయర్ కావచ్చు, దినేష్ అరోరా కావచ్చు, అమిత్ అరోరా కావచ్చు, వీళ్ళందరి పేర్ల పైన ఇండివిజువల్గా ఒక్కొక్కరికి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లను దాఖలు చేశారు. సో ఛార్జ్ షీట్లు పూర్తవుతే మామూలుగా ఎవరికైనా సరే బెయిల్ తీసుకునేటటువంటి ఒక హక్కు ఉంటుంది. కానీ అదే సమయంలో దర్యాప్తు సంస్థలు చెప్తున్నటువంటి ఒక అంశం చాలా కీలకంగా మారుతుంది. అంటే ఎవరైతే బెయిల్ కోరుతున్నారో వాళ్ళు బయటికి వస్తే ఖచ్చితంగా ఈ కేసులో ఉన్నటువంటి సాక్షులను ప్రభావితం చేస్తారు అనేటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తుంది దర్యాప్తు సంస్థలు. సో అందులో భాగంగానే ఇప్పుడు కేజ్రీవాల్ ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆమ్ ఆద్మీ పార్టీకి జాతీయ స్థాయిలో కన్వీనర్గా ఉన్నారు, ఆయన సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది అంటూ ప్రతిసారి బెయిల్ ఇస్తున్నటువంటి, అంటే బెయిల్ పైన జరిగేటటువంటి వాదనల సందర్భంగా దర్యాప్తు సంస్థలు అదే విషయాన్ని చెప్తున్నాయి. సో వాటన్నింటినీ చెప్తున్నప్పటికీ కూడా గత ఏదైతే ఎన్నికల సమయంలో కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ వచ్చింది, సో ఆ సమయంలో తను బయట ఉన్న రోజులు కూడా ఎవరిని ఎటువంటి ఇబ్బందులు పెట్టలేదు, కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో తలదూర్చలేదు, పైగా తనకు ఉన్నటువంటి ఆ మధ్యంతర బెయిల్ ఉన్నటువంటి సమయాన్ని ఎన్నికల ప్రచారానికి ఉపయోగించుకున్నారు. సరైనటువంటి సమయంలో మళ్ళీ వెళ్ళి తిహార్ జైల్లో లొంగిపోయారు. అంటే తను క్రమశిక్షణగా కోర్టు ఆదేశాలను పాటించాలనేటువంటి విషయాన్ని ఆ మధ్యంతర బెయిల్ ఎప్పుడైతే ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి సమయంలో చెప్పారు. సో ఇప్పుడు కూడా అదే విధంగా తను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటున్నారనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా కోర్టు ముందు దృష్టికి తీసుకెళ్తారు. సిబిఐ కేసులో అవసరమైతే విచారణకు హాజరవుతారు, నోటీసులు ఇవ్వండి, కానీ తను జైల్లో ఉండాల్సినటువంటి అవసరం లేదు, ఒక ముఖ్యమంత్రి తను, అంతేకాదు ఈ దేశ రాజధానిలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలను తను బయట ఉండి పరిష్కారం చేయాలి. మరోపక్క ఏదైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అతని ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు, షుగర్కి సంబంధించినటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు కోర్టు ముందుకు తీసుకెళ్తారు. సో అదే విషయాలను బేస్ చేసుకుంటూనే ఈడీ కేసులో బెయిల్ వచ్చింది కాబట్టి సిబిఐ కేసులో కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పే అవకాశం కనిపిస్తుంది. సో ఇదే క్రమంలో ఇతర నిందితులు కూడా ఇప్పుడు కేజ్రీవాల్ అంటే వాస్తవానికి గతంలో అరెస్ట్ అయ్యారు, దాదాపు ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది మంది ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో అరెస్ట్ అయ్యారు. అందులో కొంత ఫేమస్ గా ఉన్నటువంటి వ్యక్తులుగా చూస్తే కేజ్రీవాల్, దాంతోపాటు మనీష్ సిసోడియా, ఎమ్మెల్సీ కవిత, వీళ్ళు ముగ్గురు రాజకీయాలకు సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు. సో ఈ ముగ్గురు కూడా ఇప్పుడు కేజ్రీవాల్కు ఏ విధంగానైతే బెయిల్ ఇచ్చారో దాన్ని బేస్ చేసుకొని ఇతరులు కూడా ఈ బెయిల్ను మాకు ఇవ్వాలని చెప్పి అడిగే అవకాశం కనిపిస్తుంది. సో కవితకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటికే చూసాం, ఢిల్లీ ఏదైతే ట్రయల్ కోర్టు ఉందో రౌజెన్యూ కోర్టులో కవితకు సిబిఐలో కావచ్చు, ఈడీలో కావచ్చు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించారు. సో దాంతో ఆ బెయిల్ ఆర్డర్ను తను సవాలు చేస్తూ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా రిజెక్ట్ చేసింది. అంటే ఈ విషయంలో దర్యాప్తు సంస్థల వాదనలతోనే ఏకీభవిస్తున్నాము, గతంలో కూడా కొంతమందిని ఏదైతే సాక్షులను కావచ్చు, మరోవైపు అరుణ్ రామచంద్ర పిల్లై ఎవరైతే ఉన్నారో ఆయన్ను బెదిరించి అతను ఇచ్చినటువంటి ఏవైతే స్టేట్మెంట్స్ ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకునేలా ఒత్తిడి చేశారనేటువంటి విషయాన్ని దర్యాప్తు సంస్థలు కోర్టు ముందు తీసుకెళ్లాయి. ఆ విధంగా ఢిల్లీ హైకోర్టులో కూడా కవితకు ఈడీ సిబిఐ కేసుల్లో బెయిల్ ఇవ్వకుండా పోయారు. మరోపక్క సిబిఐ తాజాగా దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్ పైన రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో విచారణ జరుగుతుంది. ఆ కేసుకు సంబంధించినటువంటి విచారణ మళ్ళీ జూలై ఇరవై రెండవ తేదీకి వాయిదా పడింది.
Right
అయితే ఈ బెయిల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదైతే డిఫాల్ట్గా తమకు బెయిల్ ఇవ్వాలని అడుగుతున్నారు సిబిఐ కేసులో కవితకు సంబంధించి. సో ఈ విధంగా ఎన్నో అంశాలను దర్యాప్తు సంస్థలు మరోపక్క ఏదైతే అటు నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళ మధ్య కొనసాగుతూనే ఉంది. అయితే ఎవరు చెప్పినా సరే దర్యాప్తు సంస్థలు మాత్రం బయటికి వెళ్తే ఖచ్చితంగా సాక్షులను ప్రభావితం చేస్తారు అనేటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు కేజ్రీవాల్కి ఏ విధంగానైతే బెయిల్ వచ్చిందో ఈ బెయిల్ను బేస్ చేసుకొని ఇతర నిందితులు కూడా తమకు బెయిల్ కావాలని కోరే అవకాశం కనిపిస్తుంది. అదే సమయంలో కేజ్రీవాల్కు ఢిల్లీ హైకోర్టులో బెయిల్ కనుక మంజూరైతే తను బయటకు వస్తారు, లేదంటే సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆ సిబిఐ కేసులో బెయిల్ కోసం న్యాయ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం వాళ్ళంతా కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
right Raju, thanks for the updates.